అత్యంత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి? క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా కానుకగా ఇచ్చున్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి ఇరవై రెండవ కీర్తన ఐదవ వచనం, Psalms chapter twenty two verses five. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం. వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన పితరుల గురించి దావీదు ఈ కీర్తన రాస్తున్నాడు కదండి. పితరులట మన తాతలు, ముత్తాతలు, వాళ్ళ ముత్తాతలు అంత అంత ఆ యొక్క కాలపు పితరులు, ఇజ్రాయెల్ ప్రజలు వారు నీకు మొర్రపెట్టి విడుదల పొందుకున్నారు, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరే. దేవుని యందు ఎప్పుడైతే మనం నమ్మిక ఉంచుతామో దేవుడు ఎప్పుడు కూడా మనం సిగ్గుపరచనీయుడు. దేవుడు మన తల దించుకుని వాళ్ళు చేయడుగానే తల ఎత్తుకుని తిరిగేలాగా దేవుడు చేస్తానని చెప్తున్నాడు కదా దేవుని వాక్యము. దేవుని యందు నమ్మిక ఉంచేవారిని మనం పూర్వకంగా దేవుని యొద్దకు మనం తిరిగి రావాలి. హృదయపూర్వకంగా, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో దేవుణ్ణి మనం స్తుతిస్తూ దేవుని యొక్క సన్నిధానానికి తిరిగితే ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచు వారిని ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపరచనీయడు. నీకు ఎక్కడికి వెళ్ళినా కూడా నీ పేరు ఘనముగా ఉంటుందన్నమాట, ఘనముగా ఉంటుందన్నమాట. లోకంలో ఘనులకు కలుగు పేరు కంటే నీకు మంచి పేరు కలుగు చేస్తానని చెప్తున్నాడు కదా దేవుడు. అలాగా మనం సిగ్గుపరచనీయుడు, తల ఎత్తుకుని తిరగలాగా నిన్ను ఒక పై అధికారినిగా ఉంచుతాడు. కానీ ఎప్పుడు కూడా కింద వారినిగా ముఖాలు దించుకొని మనం సిగ్గుతో దాచుకు ముఖం దాచుకుంటారు కదా కొంతమంది, అలాగే చేయడు ఎప్పుడు కూడా మన దేవుడు. అయితే ఆయన యందు మనం విశ్వాసం, నమ్మకం ఉంచాలి. దేవుడు మా దేవుడు గొప్ప దేవుడు, నా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన గొప్ప దేవుడు, భూమి ఆకాశం సృష్టించిన మహా గొప్ప దేవుడు, ఆయన ఒక్కడే అద్వితీయ దేవుడని ఎప్పుడైతే మనము ఆయన యందు నమ్మిక ఉంచుతామో దేవుడు నీ ముఖాలను సిగ్గుపరచని ఎప్పుడు కూడా నువ్వు సిగ్గుపడవగానే చూడండి, నిన్ను చూసి అబ్బా దేవుని బిడ్డ ఎలాగున్నావని పొగిడే మొదలు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. అయితే ఈరోజు చూడండి, మన పితరుల గురించి ఇక్కడ కొన్ని మాటలు మనం చూసుకుందాం. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. మన పితరులట ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు వెట్టి చాకిరి, భయంకరమైన ఆ కష్ట పనులు, కష్టంతో కూడినటువంటి పనులు, ఇటుకలు తీస్తూ వెట్టి చాకిరి చేస్తూ వాళ్ళు భయంకరమైనటువంటి చెమటలు కారుకుంటూ భయంకరమైనటువంటి ఆ వెట్టి చాకిరి చేస్తున్నప్పుడు వాళ్ళు ఆ శ్రమలకు తట్టుకోలేక దేవునికి మొరపెట్టినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, నిర్గమకాండంలో రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో నేను చదువుతాను చూడండి. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న చూడండి వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. హల్లెలూయా. చూడండి, దేవుని యొద్దకి వాళ్ళు పెడుతున్నటువంటి ఆ కష్టములు చెమట గారుస్తూ దేవునికి మొరపెడుతూ కన్నీరు గారుస్తూ ఏడుస్తున్నప్పుడు, అయ్యా ఈ వెట్టి చాకరి మేము చేయలేకపోతున్నాం, మమ్మల్ని ఇక్కడ నుంచి విడిపించు ప్రభువా అని దేవునికి మొరపెట్టగా చూడండి, నిట్టూర్పులు విడుస్తూ ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తూ నిట్టూర్పులు అయా వే వాళ్ళు నిట్టూర్పులు విడుస్తూ మొరపెడుతుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన ఆ మొర దేవుని యొక్క సన్నిధానానికి చేరినట్టు మనం చూస్తున్నాం అనమాట. దేవుని సన్నిధానానికి చేరి అప్పుడు మోషే అయినటువంటి ఆ నాయకుడిని దేవుడు పిలిచి, ఐగుప్తు దేశంలో నా ప్రజలు బానిసలుగా కొన్ని లక్షల మంది నశించిపోతున్నారు, అల్లాడిపోతున్నారు, ఆ వెట్టి చాకరీ చేస్తూ భయంకరమైనటువంటి ఏడుపుల్లో కష్టాల్లో ఉన్నారు. వారిని తోడుకొని రావడానికి నా దేశానికి, నా తట్టు తిరగడానికి వారిని నువ్వు వాళ్ళ వాడికి సహపౌరుడుగా నాయకుడుగా ఉండి వాళ్ళని నడిపించాలని మోషేను దేవుడు పిలిచి ఐగుప్తు దేశంలోకి పంపించి వారు పెట్టిన మొర దేవుడు ఆలకించి వారి కష్టాలను చూసి దేవుడు ఎంతో బాధపడి వాళ్ళని అక్కడి నుంచి బయటికి నడిపించినాడు అనమాట దేవుడు. హల్లెలూయా. కనాను దేశానికి చూడండి నడిపించినాడు, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించినట్టు మనం చూస్తున్నాం అనమాట. ఇశ్రాయేలు పెట్టినటువంటి మొర, వాళ్ళు పెట్టినటువంటి ఆ ప్రార్థన మొర, వెట్టి చాకరీలు చేస్తూ కన్నీటితో దేవునికి మొరపెట్టి వాళ్ళు అక్కడి నుంచి విడుదల పొందినారు. ఆ బానిసత్వం నుంచి విడుదల పొందినట్లు మనం చూస్తున్నాం అనమాట. ఈ రోజు నువ్వు చూడండి ప్రియమైన సహోదర సహోదరి, ఈ రోజు నువ్వు కుటుంబంలో ఎంత కష్టపడుతున్నావో, వెట్టి చాకరీలు చేస్తున్నావేమో, బానిసగా ఇతరు పెద్ద పెద్ద ఆఫీసర్ల ఇళ్లలో పనిచేసుకుంటూ ఉద్యోగాల్లో వెట్టి చాకరీ చేస్తూ చేయలేక వెట్టి చాకరీ చేస్తూ బాధపడుతూ కన్నీరుతో ఈరోజు మొరపెట్టు. ఆ కష్టంలో నుంచి దేవుడు విడిపించడానికి దేవుని యొద్దకి నువ్వు మొరపెట్టాలి. నీ ప్రార్థన, నీ యొక్క ఆ యొక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించే మాదిరిగా మనం మొరపెట్టాలన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీయుల యొక్క ఆ యొక్క ప్రార్థన, వాళ్ళు పెట్టిన మొర దేవుడి సన్నిధికి చేరినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. ఈరోజు శ్రమలలో కష్టాలు ఉన్నప్పుడు కుటుంబంలో గొడవలు పెట్టుకోకండి, సనుక్కోకండి, కొనుక్కోకండి, దేవునికి మొరపెట్టండి. ప్రభువా, ఈ చాకరి వెట్టి చాకరిలో నుంచి మనం విడిపించాయా, ఈ సమస్యలో నుంచి మనం విడిపించాయా, ఈ ప్రాబ్లం నుంచి మనం విడిపించాయా, ఈ అప్పుల్లో నుంచి మనం విడిపించాయా అని మనం ఎప్పుడైతే కన్నీరు విడిచుచు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు మన ఖచ్చితంగా దేవుడు విడుదల ఇచ్చే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. మన పితరులకి, ఇశ్రాయేలుకి ఎలాంటి విడుదల ఇచ్చినాడు? ఐగుప్తు దేశంలో వెట్టి చాకిరి, మనకన్నా భయంకరమైన కష్టాలు వాళ్ళకి ఆ కాలంలో. వాళ్ళు చూడండి దేవునికి మొరపెట్టినారు, నిట్టూర్పులు విడిచుచు మొరపెట్టినారు అనమాట. నిట్టూర్పులు ఎక్కించి ఎక్కించి ఏడుస్తూ వాళ్ళు ఎలాగ మొరపెట్టినారు దేవుడికి, అలాగా మొరపెట్టే అనుభవం నీకు రావాలి. ఈరోజు వచ్చినప్పుడు నేను ప్రతి ఒక్క సమస్యలో నుంచి దేవుడు నీకు విడుదల కలిగేటట్లు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ప్రతి ఒక్క సమస్య నుంచి, అలాంటి వెట్టి చాకరైనా సరే, సమస్య అయినా సరే, అప్పులైనా సరే, అనారోగ్య సమస్యలైనా సరే, కుటుంబ అసమాధానం ఏదైనా సరే, నువ్వు మొరపెట్టినప్పుడు నీ ప్రార్థన నీ మొర దేవుని సన్నిధి చేరాలి. నీ నిట్టూర్పులు దేవుడు ఆలకిస్తాడు. ఖచ్చితంగా నిన్ను అక్కడి నుంచి బయటికి నడిపించి దేవుడే అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అక్కడిని విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన, నిన్ను బయటికి నడిపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను అక్కడి నుంచి బయటికి నడిపించినాడు దేవుడు. అక్కడ ప్రయత్నం చేసి దేవుడు చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? నా ప్రజలు నడిపించాలి. ఎవరినొక నేర్పరచుకొని దేవుడు నీకు సహాయం చేసే మాదిరి చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఎవరి ద్వారా అయినా సరే నీకు సహాయం చేస్తాడు. సేవకుల ద్వారా అయినా, నాయకుల ద్వారా అయినా, వేరే మనుషుల ద్వారా అయినా నీకు ఆ సమస్యలోంచి విడుదల కలిగేటట్లు దేవుడు ప్రయత్నం చేసి ఖచ్చితంగా ఆ శ్రమలో నుంచి నీకు విడుదల కలిగేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అదే ఇరవై రెండవ కీర్తన ఇరవై నాలుగో వచనంలో కూడా చూడండి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరించలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు, అతని ముఖమును దాసలేదు, కానీ వారు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. చూసారా, నువ్వు మొరపెడితే దేవుడు ఎప్పుడు కూడా ఆయన ముఖము దాచుకోడు. బాధపడే బాధను, బాధపడే వారి బాధను ఆయన తృణీకరించలేదు. అయ్యో నా బిడ్డలు మొరపెడుతున్నారని ఆయన కూడా ఎంతో బాధపడి చూడండి, ఆయన మన ప్రార్థన ఆలకించి ఆయన మనల్ని చూసి అసహ్యపడలేదు. మన కన్నీరు విడుస్తూ ఆ మన ముక్కలో నుంచి ఆ యొక్క చీముడు గారుకుంటూ మనం ప్రార్థన చేస్తున్నాం, మనం మొరపెట్టినప్పుడు ఆయన అసహ్య అసహ్యపడలేదు. అసహ్యపడకుండా దేవుడు తన ముఖం దాచుకోలేదు, కానీ తన ముఖం చూపించి, నా కుమారుడా నేనున్నాను, బాధపడకు, నేను విడిపిస్తాను ఆ శ్రమలో నుంచి, నేను నీకు తోడైన్నాను, నువ్వు భయపడకు అని చెప్పి ఆయన ధైర్యపరిచి వారి ప్రార్థన ఆలకించి వాళ్ళని ధైర్యపరిచి ఖచ్చితంగా ఆ నిట్టూర్పులో నుంచి, ఆ శ్రమల్లో నుంచి, ఆ వెట్టి చాకరిలో నుంచి, ఆ భయంకరమైన సమస్యలో నుంచి వాళ్ళని విడిపించి దేవుడు ఆయన నామానికి మహిమ తెచ్చుకునే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. మన పితరులను మరి విడిపించలేదా? ఈరోజు నీకు కలిగిన చిన్న చిన్న శ్రమలో నుంచి దేవుడు విడిపించలేడా? నీకు ఉద్యోగం ఇవ్వలేడా? నీ వ్యాపారాన్ని దీవించలేడా? నీ గర్భఫలం ఇవ్వలేడా దేవుడు? అయితే నువ్వు మొరపెట్టాలి. నిట్టూర్పులు విడుచుతూ దేవుని కన్నీరు విడుచుతూ మనపూర్వకంగా దేవుని యొద్ద తిరిగి వచ్చి మొరపెట్టినావంటే ఖచ్చితంగా నీకు విడుదలిస్తాడు.
ఖచ్చితంగా నీకు విడుదల ఇస్తాడు. మంచి ఉద్యోగం నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. మంచి కుమారుని నీ గర్భంలో ఆయన అనుగ్రహిస్తాడు దేవుడు. నీ ఆరోగ్యాన్ని స్వస్థపరిచి నీకు ఆయుష్ను పొడిగిస్తాడు, హిజ్కియాకు పొడిగినచ్చినట్లు. మరి నువ్వు మొరపెట్టే అనుభవంలో ఉన్నావా ఈరోజు? పితరులు వెట్టి చాకిరి చేసే ఆ మన యొక్క ఇశ్రాయేలు ప్రజలు, మన పితరులు, వాళ్ళు నిట్టూర్పులు విడుచుచు దేవునికి మొరపెట్టారు. హల్లెలూయా. ఈరోజు శ్రమలో ఉన్నావా? మొరపెట్టేది నేర్చుకో దేవునికి. భార్య మీద సనగడం, పిల్లల మీద సనగడం, గొనగడం కాదు. కుటుంబంలో సమస్యలు పెంచుకోకండి, దేవునికి మొరపెట్టండి, విడుదల మీరు చూస్తారు. హల్లెలూయా. నిట్టూర్పులు విడుచుచు మనం మొరపెట్టాలి దేవునికి. కన్నీరు విడుచుచు దుఃఖించుతూ దేవునికి మొరపెట్టినప్పుడు నిజముగా ఆ సమస్యల నుంచి దేవుడు మనల్ని విడుదల కలిగేటట్లు చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజు వారు మొరపెట్టి విడుదల పొందిరి. ఈ రోజు నువ్వు మొరపెట్టినావంటే విడుదల చూస్తావు. హల్లెలూయా. నీ కుటుంబంలో గొప్ప విడుదల చూస్తావు, నీ గొప్ప సంతోషం చూస్తావు. నీ ముఖం ఎప్పుడు కూడా సిగ్గుపరచనీయడు ఆయన దేవుడు. ముఖం తల ఎత్తుకుని నవ్వేలాగా చేస్తాడు. ఆనందంగా నువ్వు సంతోషంగా నవ్వేటట్లు నిన్ను చేస్తాడు దేవుడు. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక, మీకు గొప్ప విడుదల కలిగించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. మా పితరులు మొరపెట్టి విడుదల పొందుకున్నారు ప్రభా. ఆ వెట్టి చాకరిలో నుంచి, సమస్యల నుంచి విడుదల పొందుకున్నారు. ఈ రోజు కూడా నాయన ప్రభా, మీ బిడ్డలు ఎంతమంది మొరపెడుతున్నారో కన్నీటి ప్రార్థనతో తండ్రి దుఃఖించుతూ నిట్టూర్పులు విడిచి ఎవరైతే మొరపెడుతున్నారో ప్రభా, ఖచ్చితంగా నువ్వు ప్రార్థన ఆలకించి నువ్వు వాళ్ళకి సమస్యలను విడిపించినావని, అయ్యా మా బాధను నువ్వు తృణీకరించలేదు కదా నాయన ప్రభా, నువ్వు ఆలకించి విడుదల ఇచ్చినట్లు మా పితరులకు చూస్తున్నాం. ఈ రోజు మీ బిడ్డలందరికీ విడుదల తెచ్చేయండి. ఎవరైతే నాయన ప్రభా అప్పుల్లో ఉన్నారో వాళ్ళకు గొప్ప విడుదల తెచ్చేయండి తండ్రి. ఎవరైతే నాయన సమస్యలు ఉన్నారో వాళ్ళకు గొప్ప విడుదల తెచ్చేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని ముట్టి స్వస్థపరచండి. చంటి బిడ్డలు ఎంతో మంది నాయన ప్రభా బ్లడ్ మరియు యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు, సంపూర్ణ ఆరోగ్యం తెచ్చండి. వాళ్ళ ముట్టండి మీ గాయపడిన హస్తాలతో స్వస్థత ఇప్పుడే కలుగును గాక. సంఘంలో ఉద్యోగాలు లేని వారికి మంచి ఉద్యోగ అవకాశాలు దయచేయండి. మంచి కంపెనీలలో ఉద్యోగం దయచేయండి తండ్రి. గర్భంలో లేని వారికి మంచి గర్భంలో దయచేయండి. వివాహం కాని వారందరికీ మంచి వివాహ సంబంధం సమకూర్చి నాయన మీ నామానికి మహిమ తెచ్చుకోమని, అయా తల ఎత్తుకుని తిరగాల ప్రభావ. మీ బిడ్డలు ఎప్పుడు కూడా సిగ్గుపరచబడినారు స్వామి. ఈ వాగ్దానం నెరవేర్చిన ఆయన గొప్ప కార్యం జరిగించమని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమేన్.